Hi viewers, welcome to Market Maddy. ఈరోజు మార్కెట్లో కొంచెం మొమెంటం ఉండింది కొంచెం. అంటే నిన్న కూడా కొంచెం అసలు కదలకుండా ఉన్నట్టు ఉండింది. కానీ నిన్న నైట్ నేను పెట్టిన వీడియోలో మీకు క్లియర్గా చెప్పాను, అది టీసీఆర్గా అంటే 22,319 కానీ క్రాస్ అయితే పైకి వెళ్ళేదానికి అవకాశం చాలా ఎక్కువ ఉంటుందని, ఎక్కడికి వెళ్తుందని కూడా ఆల్రెడీ మీకు చార్ట్స్లో ఎస్పెషలీ NIFTY లో ఎక్స్ప్లెయిన్ చేశాను 22,409 అని చెప్పని. సో అలానే stocks like HDFC bank, ICICI bank ఇవి టీసీఆర్ పైన ఉన్నాయి కాబట్టి అది అంటే ఐసిఐసిఐ బ్యాంక్ టీసీఆర్ పైన ఉంది కాబట్టి అది పైకి వెళ్ళే అవకాశం ఉంటుందని కూడా నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. సో హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఈరోజు పెరిగేదను ఆల్మోస్ట్ టీసీఆర్ దగ్గర క్లోజ్ అయింది. సో ఓవరాల్గా ఈరోజు మార్కెట్ ఫస్ట్ హాఫ్ అంటే అప్ టు 1 వరకు బాగానే ఉన్నింది. 1 వరకు ఆప్షన్ బయర్స్కి నిజంగా it's a good day, బాగానే ప్రాఫిట్ చేసుకొని ఉంటారు అనుకుంటాను. కానీ తర్వాత లాస్ట్ 2 అవర్స్ వచ్చేటప్పటికి అంటే 1 to almost 3:30 వరకు అయితే అసలు కదలలేదు. Especially bank Nifty and Nifty అయితే నెగ్లిజిబుల్ మూమెంట్లో ఉన్నాయి. NIFTY అయినా కనీసం 23,409 నుంచి 23,319 వరకు వచ్చింది. దగ్గర దగ్గర ఒక 80 పాయింట్లు 90 పాయింట్లు అది పడింది. కానీ BANKNIFTY అయితే అది చాలా రేంజ్ బౌండ్లో total through out last 2 hours అట్నే ఉన్నది, కదలకుండా ఉన్నది అది. ఇప్పుడు మన క్వశ్చన్ ఏంటంటే రేపటికి కనీసం రేపైనా కదులుతుందా? ఈరోజు అయితే ఫెడ్ డెసిషన్ ఉంటున్నది కాబట్టి సో రేపైనా కదులుతుందా, దానివల్ల ఏమైనా అబ్నార్మల్ మూమెంట్స్ ఏమైనా ఉంటాయా అని మనం కానీ మన క్వశ్చన్ అందరికీ ఉన్న క్వశ్చన్ అది. ఫెడ్ డెసిషన్, ఆ ఫెడ్ మాట్లాడే తీరు, దానివల్ల ఏమైనా పెరుగుతుందా, భారీగా బ్లాస్ట్ అవుతుందా, భారీగా పడిపోతుందా అనేది క్వశ్చన్ మనకి. కానీ ఇక్కడ మెయిన్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పెద్ద డెసిషన్ ఎలా ఉన్నా సరే, యూఎస్ మార్కెట్స్ ఎలా ఉన్నా సరే, మన మార్కెట్స్ మన మార్కెట్సే. మన మార్కెట్స్ ఫాలో అయ్యేది ఓన్లీ కొన్ని కీ స్టాక్స్ని బేస్ చేసుకుని మన NIFTY, BANKNIFTY మూమెంట్ ఉంటుందని నేను గత ఆల్మోస్ట్ 2 ఇయర్స్ నుంచి చెప్తూ వస్తున్నాను. రేపు కూడా జరగబోయేది అదే జరుగుతుంది. రేపు కూడా జరగబోయేది మీకు అదే జరుగుతుంది. అదేంటనేది మనం అంటే కరెక్ట్గా NIFTY, BANKNIFTY రెండు వచ్చేది టీసీఆర్ దగ్గరకు వచ్చి కూర్చొని ఉన్నాయి ఇప్పుడు. సో రేపు ట్రేడ్ చేసే వాళ్ళకి ట్రేడింగ్ చాలా సింపుల్గా ఉంటుంది, ఎందుకంటే అది టీసీఆర్ పైన ఉంటుందా, టీసీఆర్ కింద బ్రేక్ అవుతుందా అని. ఓపెనింగ్గా టీసీఆర్ కన్నా కిందకి వెళ్తే అది ఇంకా మళ్ళీ పెరిగే ఛాన్స్. అస్యూమింగ్ that ఈరోజు ఏమి ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్లు ఏవి కట్ చేయలేదు, ఫ్లాట్గా పెంచలేదు అని నార్మల్గా ఉందని అనుకోండి, డౌ ఒక 300 పాయింట్స్ అప్ ఉంటే మన అర్జెంటుగా ఏం వెంటనే పెరిగిపోదు, మనమేం తగ్గిపోవు. టీసీఆర్ కానీ బ్రేక్ అయితే పడిపోద్ది.
టీసీఆర్ క్రాస్ అయితే పెరిగిపోద్ది. సో ఇప్పుడు మనం చెక్ చేసుకోవాల్సింది మెయిన్ అదే. ఈ నెక్స్ట్ 2 డేస్ అంటే ఫ్రైడే వరకే ఉంటుంది కదా, మళ్ళీ మండే హాలిడే ఉన్నట్టుంది. సో ఫ్రైడే వరకు ఈ రేపు ఎల్లుండి ఎలా ఉంటుంది, ఎల్లుండి లోపల రేపు ఎల్లుండి లోపల ఏమైనా బౌన్స్ బ్యాక్ అయ్యే అవకాశం ఇంకా ఎక్కువ ఉంటుందా, పైకి వచ్చే అవకాశం అనేది మనం చెక్ చేసుకుందాం ఈ వీడియోలో. ఇప్పుడు మనం చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ BANKNIFTY కండిషన్ ఏంటనేది ఒకసారి మనం చెక్ చేసుకుందాం. సో BANKNIFTY మనకి ఎక్కడ ఓపెన్ అయింది ఏంటి ఆ డీటెయిల్స్ మనం చెక్ చేసుకుందాం. BANKNIFTY ఫస్ట్ మనం BANKNIFTY చార్ట్ చూసుకుందాం. అంటే ఈ నేను మీకు రోజు పోస్ట్ చేస్తున్నా కదా, అది టీసీఆర్ చార్ట్ పోస్ట్ చేస్తున్నాను, దీన్ని పోస్ట్ చేస్తున్నా. ప్లస్ ఈ BANKNIFTY చార్ట్ ఏదైతే ఉందో ఇంటర్డే చార్ట్, ఇది నేను మీకు లైవ్లో రోజు పోస్ట్ చేస్తాను. అంటే యూట్యూబ్ ఛానల్లో ఫ్రీగా పెడుతున్నాను. ఆల్మోస్ట్ 9:15 to 3:30 వరకు అది కంటిన్యూస్గా నడుస్తూనే ఉంటుంది లైవ్లో. మీరు చూసుకునేది డైరెక్ట్గా దాన్ని చూసి ట్రేడ్ చేసుకుంటూ ఉండొచ్చు. ఆల్మోస్ట్ నియర్ టు లైవ్, అంటే ఒక 10 సెకండ్స్ తేడా ఉంటుంది అంతే. దాన్ని చూసుకునేది మీరు డైరెక్ట్గా ఏ లెవెల్ దగ్గర ఉంది, ఏ లెవెల్ క్రాస్ అవుతుంది ఏంటి అనేది మీరు డైరెక్ట్గా చూసి ట్రేడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఫస్ట్ దీంట్లో చెక్ చేసుకుందాం చూడండి. BANKNIFTY ఈరోజు ఓపెన్ అయింది. మీకు BANKNIFTY 49,857 దగ్గర ఓపెన్ అయింది. 49,857 దగ్గర ఓపెన్ అయింది. తర్వాత పైకి వెళ్ళింది 50,233 వరకు వెళ్ళింది. అంటే చాలా పైకి వెళ్ళింది. అంటే ఆల్మోస్ట్ ఒక స్టేజ్లో మీరు అందరు చూస్తూనే ఉంటారు, అది ఆల్మోస్ట్ 400 పాయింట్లు 500 450 పాయింట్స్ వరకు అప్ వెళ్ళింది. తర్వాత ఇక్కడ చూడండి, ఫస్ట్ ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత కొంచెం కిందకు వచ్చింది. కిందకు వచ్చి 49,697 వరకు వచ్చింది. ఇది 742 మన ఇక్కడ లెవెల్. ఇక్కడ నుంచి ఎంత ఫాస్ట్గా పైకి అందుకొని చూడండి, ఎంత ఫాస్ట్గా పైకి వెళ్ళింది. ఓపెన్కి వెళ్ళింది. ఓపెన్ తర్వాత ఫస్ట్ I cross అయింది, సెకండ్ I cross అయింది, తర్వాత థర్డ్ I వరకు వెళ్ళింది. థర్డ్ I కూడా దాటి 225కి వెళ్ళింది. అది 270 వరకు వెళ్ళాలి. 225 వరకు వెళ్ళేది. అక్కడి నుంచి మళ్ళీ రివర్స్ వచ్చి 20,521 ఎప్పుడైతే బ్రేక్ అయిందో అది నేరుగా చూడండి, నేరుగా నెక్స్ట్ 49,973కి వచ్చింది, 49,915కి వచ్చింది, 49,857కి వచ్చింది. క్లోజ్ అయింది 49,922 దగ్గర క్లోజ్ అయింది. బట్ యావరేజ్ వచ్చి 49,895 దగ్గర క్లోజ్ అయింది. అంటే టీసీఆర్ పైన ఉంది ఇప్పుడు ఇది. ఇక్కడ రైట్ సైడ్ మీరు చార్ట్ చూసుకుంటే ఇది టీసీఆర్ చార్ట్. ఇది టీసీఆర్ is 49,808, 50,000కి వెళ్ళింది, 15,192కి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళింది. అక్కడికి వెళ్ళి 50,225 దాని హై ఈరోజు 50,192 పైకి వెళ్ళి 50,225 వరకు వెళ్ళి రివర్స్ వచ్చింది. ఒకవేళ ఇది కానీ క్రాస్ అయ్యి కానీ పైకి కానీ వెళ్ళి ఉంటే మీకు చాలా చాలా దూరం ఉంది దాని లెవెల్, పెరగాల్సిన లెవెల్ ఆల్మోస్ట్ 51,185. ఇప్పుడు 51,192 బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత మళ్ళీ 50,000కి వచ్చింది. తర్వాత 49,808 దగ్గర ఆల్మోస్ట్ అక్కడి వరకు వచ్చింది, క్లోజ్ అయింది 49,922 దగ్గర క్లోజ్ అయింది. ఇది 49,895 ఈజ్ దీని Average closing, final closing. ఇది BANKNIFTY సంబంధించింది. ఇప్పుడు మనం NIFTY చెక్ చేసుకుందాం. ఇప్పుడు NIFTY చెక్ చేసుకుంటే మీరు NIFTY ఓపెన్ అయింది. నిన్న మార్నింగ్ కూడా నేను ఈరోజు టెలిగ్రామ్ ఛానల్ కూడా పోస్ట్ చేశాను. 23344 అది ఓపెన్ అయింది, అంటే డైరెక్ట్ టీసీఆర్ పైన ఓపెన్ అయింది. అక్కడి నుంచి ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 100 పాయింట్లు పెరిగింది, 23,441 అని చెప్పని. ఆ లో టచ్ అయింది 23,295, క్లోజ్ అయింది 22,322, ఎగ్జాక్ట్లీ టీసీఆర్ దగ్గర క్లోజ్ అయింది. ఇప్పుడు మనం చార్ట్ చూసుకుందాం, NIFTY చార్ట్. NIFTY చార్ట్లో మీరు కానీ చూసుకుంటే జస్ట్ చూడండి, దీంట్లో అది ఓపెన్ అయింది 23,344 దగ్గర ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత కిందకు వచ్చి ఎక్కడి వరకు వచ్చింది చూడండి, కరెక్ట్గా 23,317 దగ్గరకు వచ్చింది. అక్కడి నుంచి మళ్ళీ క్రాస్ అయింది, ఓపెన్ క్రాస్ అయింది. ఓపెన్ క్రాస్ అయిన తర్వాత నేరుగా 23,398కి వెళ్ళింది. అక్కడి నుంచి 23,440 వరకు వెళ్ళింది. యాక్చువల్గా 468 వరకు వెళ్ళాలి. 440 వరకు వెళ్ళి అక్కడి నుంచి కిందకి నేరుగా it has come down. ఇటు కిందకి ఎక్కడి వరకు వచ్చింది చూడండి, 23,398కి వచ్చింది, 23,371కి వచ్చింది, మళ్ళీ పైకి వెళ్ళింది, మళ్ళీ 23,398, అక్కడి నుంచి మళ్ళీ 23,371, then 23,344, అక్కడి నుంచి మళ్ళీ 23,317 వరకు వచ్చింది. అంటే చూడండి, 1 తర్వాత ఆల్మోస్ట్ 12:30 తర్వాత నుంచి 12:30 టు ఆల్మోస్ట్ 2 వరకు ఫ్లాట్గా ఉన్నది. తర్వాత అక్కడి నుంచి కిందకు వచ్చి ఇక్కడ క్లోజ్ అయింది. ఎందుకంటే లాంగ్స్ ఉన్నోళ్ళు రేపు ఈరోజు ఈవినింగ్ డెసిషన్ ఉంది కాబట్టి ఎందుకు రిస్క్ అని మోస్ట్లీ క్లోజ్ చేసుకొని ఉండొచ్చు, మేబీ సమ్ అదర్ రీజన్. ఇప్పుడు మనకి టీసీఆర్ చార్ట్ రైట్ సైడ్ కానీ చూసుకున్నారనుకోండి, 23,319 టీసీఆర్, అది ఎక్కడికి వెళ్ళింది చూడండి, 23,409. మీరు వాచ్ చేస్తుంటే ఈరోజు మార్నింగ్ క్లోజ్గా కానీ ఎస్పెషల్లీ NIFTY వాచ్ చేస్తుంటే 23,409 దగ్గర ఒక 10 టైమ్స్ అక్కడే ఉన్నింది, ఒక 5-10 నిమిషాలు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆల్మోస్ట్ ఎన్నిసార్లు అక్కడే ఉన్నింది తెలుసా. అది బ్రేక్ అయ్యాలా పైకి వెళ్ళాలా అని అక్కడే చాలాసేపు ఉన్నింది. ఎవ్రీ టైం అక్కడికి వస్తుంది, ఒక 5-10 మినిట్స్ అక్కడ ఉంటుంది, అక్కడి నుంచి మళ్ళీ పైకి వెళ్ళేదని ట్రై చేస్తున్నది. 441 వరకు వెళ్ళింది, మళ్ళీ రివర్స్ వస్తున్నది, మళ్ళీ 409 బ్రేక్ అయ్యి లాస్ట్లో క్లోజ్ అయింది 23,322 దగ్గర క్లోజ్ అయింది. ఇది దీనికి సంబంధించిన NIFTYకి సంబంధించింది. ఇప్పుడు మనం మెయిన్ స్టాక్స్కి చెక్ చేసుకుందాం, అసలు ఎందుకు ఈ పెరుగుతున్నాయి, ఎందుకు పడుతున్నాయి అని చెప్పి ముందు మనం Nifty stocks, bank Nifty stocks ఏవైతే ఉన్నాయో చెక్ NIFTY స్టాక్స్ రిలయన్స్ అది మార్నింగ్ చాలా అప్ ఉన్నింది, కానీ లాస్ట్లో వచ్చి క్లోజ్ అయింది చూడండి 29,026 దగ్గర క్లోజ్ అయింది, అంటే టీసీఆర్ కన్నా కింద క్లోజ్ అయింది. టీసీఎస్ ఇది కూడా మార్నింగ్ అప్ ఉన్నింది, కానీ అది టీసీఆర్ వరకు వెళ్ళేది, అక్కడి నుంచి రివర్స్ వచ్చి క్లోజ్ అయ్యా డౌన్లో క్లోజ్ అయింది. అండ్ ఇన్ఫీ అది కూడా మార్నింగ్ అప్ ఉన్నింది, కానీ అది క్లోజ్ అయింది, డౌన్లో క్లోజ్ అయింది. అంటే ఇవన్నీ అప్ ఓపెన్ అవుతున్నాయి ఈ స్టాక్స్ అన్నీ, కానీ క్లోజ్ అయింది డౌన్లో క్లోజ్ అయింది. ఎస్పెషల్లీ ఈ రిలయన్స్ చూడండి, అది 20, దాని హై వచ్చి డే హై వచ్చి 2952, దాని టీసీఆర్ వచ్చి 2940. ఆ 2940 ఎప్పుడైతే బ్రేక్ అయిందో అది డైరెక్ట్గా 2926 దగ్గరికి వచ్చి క్లోజ్ అయింది. ఇది మెయిన్ రిలయన్స్కి సంబంధించింది, ఈ రిలయన్స్ ఇన్ఫీ టీసీఎస్ సంబంధించింది. ఇప్పుడు బ్యాంక్ స్టాక్స్ చెక్ చేసుకుందాం. బ్యాంక్ స్టాక్స్ కానీ మీరు కానీ చూసుకుంటే ఐసిఐసిఐ బ్యాంక్ అది మార్నింగ్ బాగా చాలా అప్ ఉన్నింది, అంటే 1133 వరకు వెళ్ళింది. అది 1119 దగ్గర క్లోజ్ అయింది, 1133 వరకు వెళ్ళింది. అది 1133కి వెళ్ళినప్పుడు మన ఈ హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఇది 1588 వరకు వెళ్ళింది ఆల్మోస్ట్ హై. ఈ రెండు అక్కడ ఉన్నప్పుడు మీకు ఈ BANKNIFTY is almost up by 450 points ఉండింది అప్ నియర్లీ, అంటే 50,233 దగ్గర ఉండింది BANKNIFTY అది హై, ఈ రెండు డే హైలో ఉన్నప్పుడు. తర్వాత ఈ వెంటనే కిందకు వచ్చాయి ఇవి, కిందకు వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా BANKNIFTY కూడా అది it has come down. So రేపు మనం ఎలా ట్రేడ్ చేసుకోవాలి BANKNIFTY are NIFTY కి సంబంధించిందంటే అది టీసీఆర్ కన్నా అప్ కానీ ఓపెన్ అప్ అయినా కానీ ఉంటే అది నేరుగా పైకి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఫస్ట్ ఎక్కడికి వెళ్తుందంటే NIFTY ఎస్పెషల్లీ 23,409కి వెళ్తుంది. అది కానీ క్రాస్ అయిందంటే 23,500కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. లేదు ఒకవేళ ఫెడరేషన్ ఏదో తేడాగా ఉంది అంటే European markets, sorry Asian markets and US markets కొంచెం అప్ ఉండి మన గిఫ్ట్ NIFTY అప్ ఉండి మనకు కానీ సెంటిమెంటల్గా మార్నింగ్ కానీ ఓపెన్ షార్ప్గా అప్ ఓపెన్ అయితే 409 కానీ దాటి ఓపెన్ అప్ అయితే అప్పుడు ఇంకా పెరిగే ఛాన్స్ ఉంటుంది. అది ఎక్కడికి వెళ్తుందంటే 23,499 అని వెళ్తుంది. మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మీరు కరెక్ట్గా దాన్ని ట్రెండ్ చార్ట్ అని పెట్టుకునేది, ట్రెండ్ చార్ట్ అని పెట్టుకుని దాంట్లో చూడండి. ఇప్పుడు నేను దీంట్లో ఇస్తున్న ట్రెండ్ చార్ట్ ఇస్తున్నాను. ఆ ట్రెండ్ చార్ట్లో మీరు కానీ చూస్తే ఎస్పెషల్లీ NIFTY కి కానీ BANKNIFTY కి కానీ మీరు కానీ చూస్తే దాంట్లో మీకు తెలుస్తుంది క్లియర్గా 23,409 క్రాస్ అయితే అది పక్కకి ఎక్కడికి వెళ్తుంది అని చెప్పి మీకు క్లారిటీ ఉంటుంది దాంట్లో. 23,499 is the next level to watch. So అలానే BANKNIFTY కానీ మీరు కానీ వాచ్ చేస్తే మీకు అది 50 అంటే 50,000 కానీ రేపు కానీ రేపు మార్నింగ్ కానీ ఓపెనింగ్ తర్వాత క్రాస్ అయిందంటే అది ఫాస్ట్గా పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. సో రేపు మార్నింగ్ మార్కెట్ ఏవైతే డిసైడ్ చేయాలనుకుంటారో అవి డిసైడ్ చేసేది ఓన్లీ హెచ్డిఎఫ్సి బ్యాంక్. అది 1574 దాని టీసీఆర్ కరెక్ట్గా అక్కడే ఉంది అది. Then Reliance అది 2922 కన్నా పైన కానీ ఉంటే అది మళ్ళా 2290కి వెళ్ళే ఛాన్స్, 29, సారీ 2922 కన్నా పైన ఉంది అది. అది 2922 కానీ బ్రేక్ కానీ కాకుండా ఉంటే అది 2990కి వెళ్ళాలి. మోస్ట్ ప్రాబ్లీ రేపు వెళ్తుందేమో మనకు తెలీదు. అంటే మార్కెట్ దీన్ని బట్టి ఈ రెండు main, Reliance and HDFC bank, ICICI bank, ఈ మూడు రేపు మూమెంట్ని డిసైడ్ చేస్తాయి. మార్కెట్ అది అప్ ఓపెన్ అవుతుందా డౌన్ ఓపెన్ అవుతుందా డిసైడ్ చేస్తాయి. ఎందుకంటే ఈ మూడు టీసీఆర్ పైన ఉన్నాయి, సారీ రిలయన్స్ టీసీఆర్ కింద ఉంది, HDFC bank, ICICI bank TCR పైన ఉన్నాయి. కాబట్టి మోస్ట్ ప్రాబబ్లీ మార్కెట్ ఒకవేళ ఎంత ఎటువంటి న్యూస్ ఉన్నా, యూఎస్ మార్కెట్స్ ఎలా ఉన్నా సరే అబ్నార్మల్గా డౌన్ అయితే మన దాంట్లో ఉండదు. ఒకవేళ టీసీఆర్ బ్రేక్ అయింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ టీసీఆర్ బ్రేక్ అయింది అనుకుందాం, NIFTY కి బ్రేక్ అయితే అది వెళ్ళాల్సింది మొన్న వెళ్ళింది కదా 23,220 అక్కడికి వెళ్ళాలి, అక్కడి నుంచి వెళ్ళేదని బౌన్స్ బ్యాక్ అవుతుంది. లేదు ఒకవేళ టీసీఆర్ పైన కానీ వెళ్ళింది అనుకోండి, మీరు 23,409 is the level to watch, అది వాచ్ చేయండి. అది కానీ క్రాస్ అయిందంటే చాలా ఫాస్ట్గా పైకి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది, అది చెక్ చేసుకోండి. BANKNIFTY కూడా అదే మళ్ళీ చెప్తున్నాను, 50,000 కానీ క్రాస్ అయితే అది చాలా పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, చెక్ చేసుకోండి. అంటే మెయిన్ దీంట్లో బ్యాంక్ NIFTY లో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే 49,808 దాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు కూడా దానికన్నా కిందకి వెళ్ళి అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి పైకి వచ్చి కూర్చొని ఉంది. సో అందుకోసం మోస్ట్ ప్రాబ్లీ రేపు పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, చెక్ చేసుకోండి. అది కూడా హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ బ్యాంక్ చూసుకోండి. ఐసిఐసిఐ బ్యాంక్, హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఈ రెండు మెయిన్, వాటిని చూసుకొని ట్రేడ్ డెసిషన్స్ తీసుకోండి. ఇంకా లాస్ట్ మన ఆటోమేటెడ్ బైసెల్ సిగ్నల్స్ ఏవైతే ఉన్నాయో అది మీకు ఆల్రెడీ చెప్తూ వస్తున్నాను, నేను రెగ్యులర్గా ఇస్తున్నాను. అది NIFTY సెన్సెక్స్ సెపరేట్ చేస్తున్నాను. ఈరోజు కూడా మార్నింగ్ ఫస్ట్ కొద్దిసేపు అది NIFTY సెన్సెక్స్ అవి పుట్ ఆప్షన్స్ బై ఉన్నాయి. ఇంకా లాస్ట్లో కూడా మీరు చూస్తే అది పుట్ ఆప్షన్స్ బై ఉన్నాయి. లాస్ట్లో చూడండి NIFTY సెన్సెక్స్ అవి పుట్స్ బై ఉన్నాయి. అది అంటే దగ్గర దగ్గర 160 నుంచి ఆల్మోస్ట్ 270 వరకు బై వచ్చి ఉంటుంది. అది same is the case with Nifty. అది కూడా ఏ 40 రూపాయల దగ్గర ఉండేది ఒక 70 రూపాయల వరకు వచ్చింది. ఇది 300 పుట్, 23,300 పుట్. ఈ 23,200 పుట్ వచ్చేదను అది 24 ఉన్నది ఆల్మోస్ట్ 40 రూపీస్ అలా వచ్చింది. ఇది మనకి BANKNIFTY కానీ NIFTY కానీ సంబంధించిన ఇవి అంటే లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఇచ్చేవి. అదే బ్యాంక్ NIFTY లో చూసుకుంటే మీరు ఆ bank X, bank Nifty, fin Nifty ఆ మూడు ఇస్తుంటాము. ఆ మూడుని బేస్ చేసుకునేందుకు మీరు డైరెక్ట్గా ట్రేడ్ డెసిషన్స్ తీసుకోవచ్చు. ఈ డైరెక్ట్గా లిస్ట్లో, ఎస్పెషల్లీ లిస్ట్లో ఏది ఫస్ట్ వస్తుందో దాన్ని మీరు కానీ బై చేసుకుంటే 22 trading days average per month తీసుకుంటే మీకు కనీసం ఒక 16-17 సార్లు లిస్ట్లో ఫస్ట్ వచ్చింది ఏదైనా తీసుకుంటే అది తప్పకుండా కరెక్ట్ అయ్యే అవకాశమే చాలా ఎక్కువ ఉంటుంది. అది మీరు ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత కానీ తీసుకున్నారంటే మోస్ట్ ప్రాబ్లీ మీకు క్లారిటీతో మీరు ట్రేడింగ్ చేసుకోవచ్చు. ఎస్పెషల్లీ మీకు top total buyers total sellers ఇస్తాను కాబట్టి అది కూడా మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. So subscribe to MarketMaddy if you are happy with us. మీరు మా బై సెల్ సిగ్నల్స్ వాడేవాళ్ళు ఏంటంటే రెన్యువల్ కానీ చేసుకోకుండా ఉంటే రెన్యువల్ చేసుకోండి. ప్లస్ మీరు BANKNIFTY ట్రేడ్ చేస్తూ క్యాండిల్స్టిక్ చూసి ట్రేడ్ చేస్తూ అది అర్థం కాక టెన్షన్లో ఉండి ఎలా చేయాలి అనుకునే వాళ్ళకైతే మాత్రం నేను రోజు మా యూట్యూబ్ ఛానల్లో మీరు అది చార్ట్ పెడుతున్నాను, ఫ్రీగా పెడుతున్నాను. దాన్ని చూసి మీరు హ్యాపీగా ట్రేడ్ చేసుకోండి. That will be very very helpful to you. అది మీరు వీలున్నంత మటుకు అందరికీ ట్రేడ్ చేయండి, ఎందుకంటే దాంట్లో మీరు కట్టే పే చేసేది ఏం లేదు కాబట్టి డైరెక్ట్గా మీరు దాన్ని చూసి ట్రేడ్ చేసుకోవచ్చు. మీరు క్యాండిల్స్టిక్ చార్ట్ ఒక ట్యాబ్లో పెట్టుకోండి, ఇంకో దాంట్లో మీరు మన యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి పెట్టుకోండి. 9:15 to 3:30 వరకు నేను కంటిన్యూస్గా లైవ్ ఇస్తుంటాను. ఆ ట్రెండ్ లెవెల్స్ చూసుకొని ట్రేడ్ చేసుకోండి. Thank you.